చిన్నప్పటి రోజులు వేరే కదా! ఎన్ని కోట్లు ఇచ్చినా మళ్ళీ అలాంటి రోజులైతే అస్సలు తిరిగి రావు. అవి మళ్ళీ మర్చిపోలేము. మన జీవితంలో స్వీట్ మెమోరీస్ ఏవైనా ఉన్నాయంటే అప్పటి రోజులేని. నాకు ఈరోజు మళ్ళీ అలాంటి రోజే గుర్తొచ్చింది. మేమైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళం కదా! ముగ్గురము ఇలా వింటర్ సీజన్ వచ్చింది అంటే అన్నం అవి పట్టుకొని అయితే పైకి వెళ్ళిపోయేవాళ్ళం. స్కూల్కి వెళ్ళినంత వరకు అక్కడ తిని అన్నీ చేసి ఇంక ఎండలో కూర్చున్న తర్వాత కిందకైతే వచ్చేవాళ్ళం. చాలా బాగా అనిపించేది ఆ రోజుల్లో. ఇంట్లో అన్నీ వెతుక్కోవడం, ముగ్గురు గజిబిజిగా స్కూలుకు రెడీ అవ్వడం అస్సలు మర్చిపోలేము. మా అమ్మ అయితే ముగ్గురికి జడలు వేసి ఇంక అందరినీ రెడీ చేసి చాలా చాలా బాగుండేది. ఆ రోజులైతే ఇప్పుడు లేవు. ఇప్పుడు బిజీ లైఫ్ లేని పిల్లలైతే పొద్దున్న లెగ్గానే ఆరు గంటలకి వెళ్తుండాలి, వస్తుండాలి. వాళ్ళకైతే అస్సలు టైమే ఉండదు. ఇప్పుడు స్కూల్ టైమింగ్స్ అలా ఉన్నాయి. మనకైతే టెన్ ఓ క్లాక్ ఉండేది కాబట్టి ఇంక ఈజీగా రెడీ అయ్యి వెళ్ళేవాళ్ళము. చాలా బాగా అనిపించేది. సైకిల్లో అందరం కలిసి మా ఊరు నుండి ఇంకో ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వెళ్ళేవాళ్ళం అనమాట. చాలా బాగా అనిపించేది. నా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇంకా అటు నుండి వచ్చేటప్పుడు కూడా అందరం కలిసి అలా వచ్చేవాళ్ళం. స్కూల్ ఎప్పుడైనా హాలిడే అయిపోతే ఇంకా అందరం కలిసి రిటర్న్.